హలో అండి, welcome to Arunasri recipes. నేను మీ అరుణశ్రీ. మన ఛానల్లో నేనైతే ఈరోజు Mysore bonda విత్ పల్లి చట్నీ ప్రిపేర్ చేశానండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఈ Mysore bonda అయితే అప్పటికప్పుడు ప్రిపేర్ చేశానండి. మనం నైట్ అంతా పిండి నానబెట్టే పని లేకుండా ఒక అరగంటలో Mysore bonda విత్ పల్లి చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక కప్పులోకి నేనైతే ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు మైదా పిండికి ఒక కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం అంత వంట సోడా, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఇదంతా బాగా కలుపుకుందామండి. ఇందులో మనకైతే ఎక్కువ వాటర్ పట్టవు. ఈ పెరుగుతోనే ఫస్ట్ మనము ఉండలు ఎక్కడా లేకుండా బాగా కలిపేసుకుందామండి. సో చూసారు కదా, ఇలా ఈ విధంగా మనం ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకైతే మనము కొన్ని వాటర్ వేసుకోవాలండి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఉండలు ఎక్కడ లేకుండా ఫస్ట్ బాగా కలిపేసుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే పట్టవండి. ఒకవేళ కొన్ని ఎక్కువ వాటర్ వేసినా కానీ కొంచెం అంత పిండి వేసుకొని యాడ్ చేసుకోవచ్చు, ఏం పర్లేదు. చూసారు కదా, మనం పిండిలో ఉండలు ఎక్కడ లేకుండా పిండి ఫ్లఫీగా వచ్చేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మైసూర్ Bondalu అప్పటికప్పుడు బాగా రావాలంటే పిండి అయితే చాలాసేపటి వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. ఇలా కలపడం వల్ల పిండి ఫ్లఫీగా వచ్చేసి మనకు బోండా బాగా పొంగుతుంది కాబట్టి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను ఇప్పుడు ఒక బోండా వేసి చూస్తాను చూడండి. ఇలా డైరెక్ట్ మనం ఆయిల్లో వేస్తే కానీ ఇదే విధంగా డిప్ అవ్వాలి. అప్పుడే మనకు బోండా పర్ఫెక్ట్గా వచ్చినట్టు. మీకు ఇంకా బాగా జారుగా అనిపిస్తే కొంచెం పిండి వేసి కలిపి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పల్లి చట్నీ ప్రాసెస్ అండి. ఇక్కడ నేను ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. పల్లీలని కొంచెం సేపు వేగనిచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంత ఆయిల్ వేసుకొని ఎర్రగా బాగా దొరగా వేయించుకోవాలి పల్లీలని. ఇలా పల్లీలు మనకు కొంచెం సేపు అయిన తర్వాత బాగా వేగిపోయాయండి. కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేగిన పల్లీలని వేరే ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇందులోకి కారానికి సరిపడా పచ్చిమిర్చి కూడా వేసుకొని రెండు మూడు నిమిషాల పాటు కొంచెం సేపు వేగనివ్వాలి. ఇవి ఇలా వేగిన తర్వాత కొంతవరకు వేగిన తర్వాత ఇందులోకి నాలుగైదు వెల్లుల్లిలు కూడా ఇప్పుడే నేను ఆయిల్లో వేసుకుంటానండి. ఎందుకంటే పచ్చగా లేకుండా కొంచెం పచ్చదనం లేకుండా కొంచెం ఆయిల్లో బాగా వేగితే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే చివరిలోకి కొంచెం అంత జీలకర్ర కూడా వేసుకొని ఇదంతా ఒకసారి కొంచెం సేపు బాగా వేగనిచ్చిన తర్వాత మనం ఇవన్నింటినీ మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మనము మెత్తని పేస్ట్లో అయితే ఇలా చట్నీని అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. పోపేసి ఇదైతే పక్కన పెట్టేసుకుందాం.
నెక్స్ట్ వచ్చేసి చూసారు కదా, చట్నీ ప్రిపేర్ అయ్యేలోపు మనకు పిండి నానుతుంది. ఇంత టైం చాలండి. మనం పిండి నానబెట్టి చట్నీ చేసుకుంటే అంతలోపు ఇక్కడ మనకు పిండి కూడా బాగా నానిపోతుంది. ఒక అరగంటలో అయిపోయే Mysore bonda ప్రాసెస్ అండి ఇది. చాలా ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, మరొక్క నిమిషం పాటు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మీకు ఈ టైంలో కూడా ఇంకా పిండి లూజుగా అనిపిస్తే ఇంకొంచెం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు అయితే పిండి వేసుకొని మరొకసారి కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకు బోండా వేస్తే ఈ విధంగా ఆయిల్లో ఇదే విధంగా పడిపోవాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా పిండి మనం కలుపుకున్నట్టు. మనం ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా పెట్టుకొని కొంచెం వేగనిచ్చిన తర్వాత ఇలా మనము కొంచెం కొంచెం పిండి వేస్తే మనం డైరెక్ట్ అది బోండాలా పొంగుతుందండి. అంతే, చాలా ఈజీగా వచ్చేస్తుంది. మన బిగినర్స్ కూడా సేమ్ ప్రాసెస్లో చేస్తే ఖచ్చితంగా ఇదే విధంగా వస్తాయండి బోండాలండి. ఒకవేళ ఆయిల్లో వేసినా కానీ బోండాలు రాలేవనుకోండి, అప్పుడు మీరు కొంచెం ఆయిల్లో వేసినా కానీ బోండాలు రాకపోతే కొంచెమంతా సోడా అలాగే ఇంకొంచెం పెరుగు కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకుంటే ఆటోమేటిక్గా బోండాలు అయితే ఖచ్చితంగా పొంగుతాయండి. పొంగకపోతే ఈ ప్రాసెస్ ఒక్కసారి చేసి చూడండి, కం ఖచ్చితంగా పొంగుతాయి. చూసారు కదా, మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఐదారు నిమిషాల పాటన్న బాగా ఎర్రగా వేగనివ్వాలి. లోపల వరకు వేగాలంటే కొంచెం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూసారు కదా, మనం ఇలా వేస్తే అలా మనకు బోండాలు అయితే ఈ విధంగా పొంగుతాయి. సో బిగినర్స్ కూడా నేను మరీ మరీ చెప్తున్నాను, సేమ్ ప్రాసెస్లో చేయండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. అప్పటికప్పుడు అరగంటలో అరగంటలో ప్రిపేర్ చేసుకునే మైసూరు బోండాలండి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇంతే మిగతా పిండిని కూడా ఇదే విధంగా వేసుకొని వేడి వేడిగా తినేయాలండి. చాలా చాలా బాగుంటుంది Mysore bonda విత్ పల్లి చట్నీ కాంబినేషన్ అయితే. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్లీజ్ ప్రతి వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్లనే నేను మరిన్ని వీడియోస్ కూడా మీ ముందుకు తేగలుగుతాను. నా వంటలు నచ్చిన వాళ్ళు ప్లీజ్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేస్తారంటూ మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాను. So friends, thank you for watching అండి.